అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారు? చూడండి, వేడి వేడిగా మన కూర అయితే మటన్ అయిపోయింది. మటన్ అండి, మటన్ కూర, అలాగే వేడి వేడి రైస్ అండి. వేడి వేడిగా ఉంది అండి రైస్ కూడా. చూద్దాం ఎలా ఉందో. రాణా ప్రతాప్కి, అశోకుడికి, నాకు. అశోకుడికి మూలగలు ఇష్టం. చూడండి అన్నం ఎలా కాలిపోతుందో, పొగలు వస్తున్నాయండి. చూద్దాము ఎలా ఉందో, ఒక ముద్ద టేస్ట్ చూద్దాం. చాలామంది అడుగుతూ ఉంటారండి, అమ్మ అంత కాలుతా ఎందుకు, కొంచెం చల్లారి తినొచ్చు కదా అని. వేడిగా అలవాటండి మాకు, చల్లగా అయిన తర్వాత సరిగా తినరనమాట. అప్పటికప్పుడు దించింది మాత్రమే బాగా తినేస్తారు. మటన్ కర్రీ అదిరిపోయిందండి. ఆకులు. సూపర్ టేస్ట్ అండి. చాలా బాగుంది నాన్న. అశోక్ తినిపిస్తూ నేను తింటా అశోక్కి. అమ్మయ్యా, ఓకే. కాలుతుంది, కింద ఏమన్నా పెట్టుకుంటే బాగుంటుంది. టవల్ ఇస్తావా? గుడ్డ. ఓకే, అది కాలుతుంది బాగా, అందుకే టవల్ పెట్టాను అనమాట. ఓం నమః శివాయ. ఇప్పుడు మా ఇద్దరి భోజనం, అమ్మ కొడుకు. ముందు మిరపకాయకే పోతాడు చూడు, మిరపకాయలు అంటే ఎంత ఇష్టం అశోకుడికి. అలా మిరపకాయ, ఎర్రగడ్డ లాంటివి మనం నంచుకోవడం వల్ల డైజెస్టివ్ బాగా పనిచేస్తుంది అంటారండి.